హాయ్ అండి, సమ్మర్ వచ్చిందంటే ఎక్కువగా జ్యూసెస్ తాగుతూ ఉంటాం కదండి. అయితే దానిమ్మకాయ లాంటివి juice తీసుకోవాలంటే మిక్సీలో చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది, తుక్కు ఎక్కువగా వచ్చేస్తుంది కదండి. ఈ ప్రోడక్ట్ అయితే చాలా బాగుందండి, తుక్కేమీ లేకుండా చాలా ఈజీగా తీసుకోవచ్చు. క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుందండి. అమెజాన్లో ఆర్డర్ చేశాను నేను ఇది. దీనికి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే గ్లాస్ కూడా వాళ్ళే ఇచ్చారు. ఇదంతా సెట్ వచ్చిందండి. ఈ ప్రోడక్ట్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తానండి, కావాలనుకునే వాళ్ళు చెక్ చేయండి. దానిమ్మకాయ juice, కమలా, గ్రేప్స్ ఇలాంటివి అయితే చాలా యూస్ అవుతుంది. ఇప్పుడైతే దానిమ్మకాయ juice ఎలా ఈజీగా తీసుకోవాలో చూపిస్తాను. దానిమ్మకాయని కట్ చేసుకుని ఇలా గింజలు మొత్తం ఇక్కడ వేసుకోవాలండి. ఇలా పైన ఓపెన్ ఇస్తాడు, ఇక్కడ వేసేసుకుని పైన అది మనం లిడ్ ఉంటుంది, అది పెట్టి క్లోజ్ చేయాలండి. పైన హ్యాండ్తో ప్రెస్ చేసి ఇలా తిప్పుతూ ఉంటే juice ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, మొత్తం సీడ్స్ అన్నీ సెపరేట్ అయ్యి వచ్చేస్తాయి. ఇటు వేస్ట్ ప్లేట్ ఏమైనా ఇటు సైడ్ పెట్టుకుంటే మనకి కింద పడకుండా ఉంటుంది. ఇలా మొత్తం అన్ని గింజలన్నీ వేసుకుని మనం ఈజీగా తీసేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలో ఈజీగా వచ్చేస్తుందండి. మిక్సీ జార్లో వేసుకుంటే కనుక మొత్తం గింజలంతా కూడా నలిగిపోతాయి కదా, అది మళ్ళీ వడగట్టుకుని తుక్కంతా అడ్డుపడిపోతూ ఉంటుంది. ఆ ప్రాబ్లం ఏం లేకుండా అసలు గింజ అనేదే నలగదండి. మొత్తం గింజ సెపరేట్ అయిపోయి juice అంతా సెపరేట్గా వచ్చేస్తుంది. ద్రాక్ష కూడా సేమ్ అండి, ఇలానే చేసుకోవాలి. కమలా కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఈ ప్రోడక్ట్ అయితే చాలా యూస్ఫుల్గా అనిపించింది నాకు, అందుకే షేర్ చేస్తున్నాను. చూసారు కదా, తుక్కంతా సెపరేట్ అయిపోయింది. ఇలా juice మనకి ఈజీగా వచ్చేస్తుందండి. అంతే అండి, ఇలా చాలా సింపుల్గా తీసేసుకోవచ్చు. ఇది మనకు కదలకుండా అడ్జస్ట్ చేసుకోవడానికి కింద ఇలా ఇచ్చాడండి. లెఫ్ట్ సైడ్కి పెట్టుకుంటే మూవ్ అవ్వకుండా ఉంటుందన్నమాట. ఇలా రైట్ సైడ్కి తీసుకుంటే మనకి మూవ్ అవుతుంది. అంతే. ఇలా మొత్తం తీసుకున్న తర్వాత క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా ఈజీ అండి. ఇలా ఒకసారి తీస్తే రిమూవ్ అయిపోతుంది. చూసారు కదా తుక్కంతా ఎలా వచ్చేసిందో. లోపలిది కూడా తీసుకుని ఇదంతా వాష్ చేసుకోవడమే. అంతే అండి, సింపుల్గా అయిపోతుంది. మనకి మిక్సీతో అయితే చాలా పని ఉంటుంది కదండి. మొత్తం పిప్పులా వచ్చేసి తాగలేరు కూడా పిల్లలు, తాగనంటారు. మనం ఇలా అయితే ఈజీగా తీసేసుకోవచ్చు. అంతే అండి, ఇలా తీసుకుని వాష్ చేసుకోవడమే. juice ఇలానే తాగేయచ్చు, లేదంటే కొంచెం షుగర్ యాడ్ చేసుకుని తాగొచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.